మూడు పూట్ల రైస్ తినాలి అనేది ఒక మంచి ఎమోషన్ ఉంటుందండి మనలో చాలామందికి. ఈ మధ్య కొంతమంది తగ్గించేశారు, ఓకే, రెండు పూటలు తింటున్నారు, కొంతమంది ఒక పూటే తింటున్నారు. అయినా కానీ ఇంకా ఇంత లావుగా దుబ్బులాగా ఉండటానికి, ఇన్ఫ్లమేషన్ బాడీలో పెరిగిపోవడానికి కారణం రైసే అవుతోంది అంటే చాలామంది నమ్మరు. కానీ వాస్తవం ఇదేనండి. సాయంత్రం పూట పాపం చపాతీ తినేవాళ్ళు కొంతమంది, జావలు తాగేవాళ్ళు కొంతమంది, స్నాక్స్ తినేవాళ్ళు, ఇడ్లీలు, దోశలు రకరకాలుగా తింటున్నారు కదా. కానీ జపాన్ అండి ప్రపంచంలో ఎక్కువగా అంటే రైసు రెగ్యులర్గా ఎక్కువసార్లు ఇంటేక్ తీసుకునే దేశం ఏది అంటే జపాన్. మరి ఎక్కువగా స్లిమ్గా, ఆరోగ్యంగా, హెల్తీగా ఉన్న దేశం ఏది అంటే, జనం ఏ దేశంలో అలా ఉన్నారు అంటే రైస్ తింటూ, అది కూడా జపానే. ఎందుకు ఇక్కడ ఇలా జరుగుతోంది, మనం ఏ విషయంలో పొరపాటు చేస్తున్నాం అనే విషయాలు నేను డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాస్త పూర్తిగా చూసేయండి, ట్రై చేయండి, దయచేసి ట్రై చేయండి. ఒక రైసు విపరీతంగా తినేయటం వల్ల విపరీతమైన కార్బోహైడ్రేట్స్, ఎందుకు పనికిరాని స్టార్చ్ పేరుకుపోవడం వల్ల మనం ఆరోగ్యం పాడైపోయిందని చెప్పుకున్నాం కదండి. జపాన్ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది తెలుసుకుంటే చాలా ఈజీ అయిపోతుందండి. జపాన్ వాళ్ళు కూడా రైస్ తింటారు, రెండు పూట్ల తింటారు, కొంతమంది మూడు పూట్ల కూడా తింటారు. ఎలా తింటారు అనేది చూద్దామండి. మనలాగా అంత కుంభాలకు కుంభాలు తినరండి. మనం పచ్చడితో స్టార్ట్ చేస్తాం, లేకపోతే కారపొడి 5-6 ముద్దలు అవి ఉండాల్సిందే ఖచ్చితంగా, కాస్త నెయ్యి వేసుకొని అట్లాగే. లేకపోతే తర్వాత కూర, దానికి 5-10 ముద్దలు, తర్వాత సాంబారో రసమో దానికి 5-10 ముద్దలు, దానికి మళ్ళీ అడిషనల్గా పెరుగు ఖచ్చితంగా ఉండాలి, పెరుగులో అన్నం ఉండాల్సిందే. మళ్ళీ ఇందులో ఆవకాయ దగ్గర నుంచి వగేరా. ఏది నేను చెప్పుకున్నది ఈ అన్ని వెరైటీలు రోజు తినకపోయినా కానీ కూర, సాంబారు, పెరుగు మినిమం ఉన్నా కానీ గట్టిగానే తీసుకుంటాం. మీకు తెలుసు పోర్షన్, రైస్ పోర్షన్ ఎక్కువ, కూర పోర్షన్ తక్కువ ఉంటుంది. ఓకే, ఇది అందరికీ తెలిసిందే అనుకుంటాం కదా. జపాన్ వాళ్ళు కొలత పెట్టుకుంటారండి. 140 గ్రామ్స్ రైసు బౌల్ పెట్టుకుంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. మనకి ఇప్పటికి కూడా గ్లాసో, లోటానో, అంత డబ్బానో పెడతాం కదండి. జస్ట్ 140 గ్రామ్స్ పెట్టుకుంటే, అది కూడా ముతక బియ్యమే గుర్తుంచుకోండి. మనలాగా పాలిష్డ్ సన్నాలు, సూపర్ పాలిష్డ్ తినరు. ముతక బియ్యమే పెట్టుకొని ఆ 140 గ్రామ్స్ 200 క్యాలరీస్ వస్తుందండి, గుర్తుంచుకోండి. ముతక బియ్యం కాబట్టి కాస్త కోస్త బి కాంప్లెక్స్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయి కాబట్టి ఉపయోగపడుతుంది అంతే. మిగిలినవి ఏం తింటారు అంటే మిగిలినవన్నీ కూడా కాయగూరల దగ్గర నుంచి ఇంకా చాలా ఉంటాయి కదండి, అవన్నీ కూడా చక్కగా పెట్టుకొని సర్వ్ చేసుకుంటారు. సరే, మరి చాలట్లేదండి, ఈ మాత్రం ఎలా సరిపోతుంది అనే వాళ్ళకి వాళ్ళు చేస్తున్న ప్రాక్టీసే ఇంకొకటి కూడా ఇస్తున్నాను.
సూప్ అండి. సూప్ ఇప్పుడు చలికాలం కదా, బాగా అవసరం, బాగుంటుంది. హోటల్కి వెళ్తే సూపుల మీద సూపులు ఆర్డర్ ఇస్తాం కానీ ఇంట్లో సూప్ పెట్టుకోవడానికి బాధ మన వాళ్ళకి. అలాగని ఏ రెడీమేడ్ సూప్ ప్యాకెటో తెచ్చుకొని మళ్ళీ పెట్టుకొని ఆరోగ్యం పాడు చేసుకోమని కాదు. ఇక టమాటో, జింజర్, వెల్లుల్లి దగ్గర నుంచి చికెన్ దగ్గర నుంచి చాలా ఉన్నాయి కదండి సూప్. సూప్ పెట్టుకోవడానికి అర్హత లేని కాయగూర కానీ ఆకుకూర కానీ ఏదైనా ఉందా? ఈవెన్ నాన్ వెజ్ కూడా. ఎంతసేపు కాళ్ళచారు సూప్ పెట్టుకున్నాం, తలకాయ సూప్ పెట్టుకున్నాం, ఇలాంటివే చెప్తారు కానీ మన వాళ్ళు సూప్ అసలు అలవాటే లేదు. కానీ సూప్ అలవాటు చేసుకోండి. ఆ సూప్లో వాడే ఇంగ్రీడియంట్స్ అద్భుతాలు చేస్తాయండి, గుర్తుంచుకోండి. ఆ తర్వాత కాస్త ఒక రవ్వ, అంటే వాళ్ళు తక్కువే తింటున్నారు, ఆ 140 గ్రామ్సే, మనం ఎలాగో ఎక్కువ తింటున్నాం, ఎలాగో తగ్గించుకుంటాం కదా. ఈ సూప్ తర్వాత తిన్నదాన్ని కూడా అరిగించేస్తుంది. ఎక్కువ పొట్టలోకి వెళ్లకుండా, అంటే తర్వాత విపరీతమైన ఆకలి వేసేస్తుంది కదండి, ఆ ఆకలిని తగ్గించడానికి కూడా ఇదిగో ఈ సూప్ ఉపయోగపడుతుంది. ఆల్మోస్ట్ ఆల్ సగం కడుపు ఫుల్ అయిపోతుంది, మేలు జరుగుతుంది. వేడి వేడి తీసుకుంటాం కదండి, మంచిగా ప్రోటీన్స్ అన్నీ కూడా అన్నీ లోపలికి వెళతాయి. తర్వాత భోంచేస్తాం. ఇది రెండు విషయాల మీద వాళ్ళు ఎక్కువ ఫోకస్ పెడతారు. తర్వాత వచ్చి వాళ్ళు ఎక్కువ నడకకు ప్రాధాన్యం ఇస్తారండి. జపాన్లో మీరు అబ్జర్వ్ చేశారో లేదో, జిమ్ములు గట్రా ఎక్కువ ఉండవండి, చాలా తక్కువ. కానీ మనుషులంతా స్లిమ్గా ఉంటారు, ఫిట్గా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. కారణం ఏంటి అంటే నడక. ఏమాత్రం అవకాశం ఉన్నా నడిచేస్తారు. అంటే భోంచేసిన తర్వాత ఎలాగో ఖచ్చితంగా 10 నిమిషాలు పావు గంట నడుస్తారు, గుర్తుంచుకోండి. జపాన్లో కూడా చాలా మళ్ళీ వాకింగ్ స్టైల్స్ వచ్చేసినాయి ఈ మధ్య. జపాన్ వాకింగ్ స్టైల్ ఇవన్నీ, ఇవి ప్రత్యేకంగా నడకకు సంబంధించి. ఏది 5 నిమిషాలు నార్మల్గా నడిచి, 5 నిమిషాలు ఎంత వేగంగా అయితే అంత వేగంగా నడిచి, మళ్ళీ 5 నిమిషాలు నార్మల్గా నడిచి, ఇలాంటివి ఉన్నాయి కదండి. బ్యాక్ వాక్ అని, సైడ్ వాక్ అని చాలా ఉన్నాయి. అవి పక్కన పెడతాం. ఏదైనా కానీ నడకకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. భోంచేసిన తర్వాత వీళ్ళు బాగా నడుస్తారండి, ఎంతంటే అంత నడుస్తారు. అంటే నడకని బాగా ఎంజాయ్ చేస్తారు, బాగా బాగా ఆస్వాదిస్తారు అన్నట్టు. మరి ఈ విషయం మన వాళ్ళకి చాలామందికి తెలియదండి. తెలియక చక్కగా భోంచేయడం, భోంచేసిన తర్వాత మళ్ళీ అంత స్వీట్ వేసుకోవడం, స్వీట్ తర్వాత మళ్ళీ పాన్ వేసుకోవడం, పాన్ వేసుకున్న తర్వాత మీకు తెలుసు కదా ఇది. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే ఆడ్ టైమింగ్స్లో వీళ్ళు తినరండి. మనం 8, 9, 10 తర్వాత కూడా అంత అన్నం తినేసి హాయిగా పడుకుంటాం బ్రయమని. వాళ్ళు అలాంటి పని చేయరు. ఈవినింగ్ అవర్స్కి అయిపోతుందండి వాళ్ళది, ఈవినింగ్ అవర్స్కి పూర్తి చేసేసుకుంటారు. ఈ అంటే రైస్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం ఇక్కడ. ఈ రైసు మరి ఎలా అరుగుతోంది, ఎలా వంట పడుతుంది అంటే వీటితో పాటు వాళ్ళు లోకల్గా గ్రీన్ టీ, మనకు జనరల్గా గ్రీన్ టీ తెలుసు, మిగిలినవి పెద్దగా తెలియదు కదా. వాళ్ళు లోకల్గా దొరికే రకరకాల ఆకుల్ని, పువ్వుల్ని కూడా టీగా తీసుకుంటారండి. హెబిస్కస్ టీ అంటాం, ఇప్పుడు చాలా కాస్ట్లీ అయిపోయింది. చైనా అట్లా వెళ్ళినప్పుడు నేను అప్పుడు చూశానండి, చామంతులు, మందారాలు ఇవన్నీ కూడా చక్కగా ఎండబెట్టి, అది ఆరబెట్టి ఎండబెట్టి వాటిని టీ రూపంలో అద్భుతంగా తీసుకుంటున్నారండి వాళ్ళు. చాలామంది దానికి అలవాటు పడిపోయారు. మనం ఇంకా అలవాటు పడలేదు. అదొక మంచి పరిణామం అని చెప్పాలి. ఇంక తర్వాత వచ్చి నేను కూడా ఆ మధ్య అబ్జర్వ్ చేశాను. చైనా అటు వెళ్ళినప్పుడు వాళ్ళదందరిది ఒకటే లైఫ్ స్టైల్ కదండి. అది ఇది ఏముంది, అందరిది ఒకటే లైఫ్ స్టైల్. వాళ్ళు వాకింగ్కి వీటికి వీటికి ఎంతైతే ప్రిఫరెన్స్ ఇస్తారో సహజ సిద్ధంగా ఉన్నవి తీసుకోవడానికి అంతే ప్రిఫరెన్స్ ఇస్తారండి. అంటే మనిషి సహజ సిద్ధంగా బతకమని కదా దేవుడు సృష్టించింది. జపాన్ వాళ్ళ మతాలు కానీ ఆచారాలు కానీ చెప్తూ ఉంటాయి కదా. మనం ఏం చేస్తామంటే స్నాక్స్ తీసుకుంటాం. మీకు తెలుసు, బిస్కెట్స్ దగ్గర నుంచి టీతో పాటు బిస్కెట్ ఉండాలి, లేకపోతే రస్క్ ఉండాలి. ఈ మధ్య ఇవి మానేసాం. మంచిగా వేయించినవి, ఫ్రై చేసినవి, స్నాక్స్ పేరు చెప్పి రకరకాలైన దరిద్రాలన్నీ పెట్టేసుకున్నాం కదండి. ఇక ఫుడ్ ఆర్డర్ ఇస్తే మీకు తెలుసు ఎలాంటి ఫుడ్ ఆర్డర్ ఇస్తాం, అది ఎలా ఉంటుంది, వాడు ఎంత ఆయిల్ కలుపుతాడు, ఎంత నిల్వ ఉంటుంది. నాన్ వెజ్ ఈ మధ్య నాన్ వెజ్ ఫుడ్ ఆర్డర్స్ బాగా ఎక్కువైనాయండి. రీసెంట్ సర్వే స్విగ్గీ జొమాటో వాళ్ళది సర్వే తీసినా కూడా నాన్ వెజ్ అద్భుతంగా ఇస్తున్నారు. అదే మరీ మితిమీరిపోయి ఇస్తున్నారు. అక్కడ అలా కాదండి. వాళ్ళు స్నాక్స్ రూపంలో ఏం తీసుకుంటారంటే ఫ్రెష్గా ఉన్నవి తీసుకుంటారండి. ఫ్రెష్ వెజిటబుల్స్ దగ్గర నుంచి, ఫ్రెష్గా అప్పుడే వేయించిన నట్స్ దగ్గర నుంచి, ఉడకబెట్టినవి, అట్లాగా అంటే ఉడికించినవి, కాస్త కోస్తో వేయించినవి, లేకపోతే ఫ్రెష్గా అంటే ఫ్రూట్స్ వగేరా ఉంటాయి చూడండి, వాటిని స్నాక్స్ రూపంలో తీసుకుంటారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత వచ్చి వాటర్ తీసుకుంటాం మనం జనరల్గా, మీకు తెలుసు వాటర్ అనగానే కిన్లే బాటిలా లేకపోతే అదా ఇదా సూపర్ చాలా చాలా ఉన్నాయి కదా మనకి. ఈ మధ్య ఆల్కలైన్ అని చెప్పి చాలా చెట్టుకుంటున్నాం. వాళ్ళు అట్లా కాదండి. వాటర్ ఏం తీసుకున్నా కాస్త కోస్త గోరువెచ్చగా తీసుకుంటారు. అవకాశం అంటే చలి దేశం కాబట్టి మనకు కూడా ఈ చలికాలం బాగా ఉపయోగపడుద్ది, వేసవికాలం అక్కర్లేదు. అందులో ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుందండి. మీరు కేరళ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, అయ్యప్ప స్వామి దగ్గరికి ఇంకో చోటుకు వెళ్ళినప్పుడు హోటల్లో కానీ ఇళ్లలో కానీ అంత మగ్గు ఉంటుంది. ఆ మగ్గులో ఒక రకమైన కలర్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో. ఆ స్థానికంగా దొరికే వనమూలికలను అందులో వేసుకుంటారు. చక్కగా అరిగిపోతుందండి ఏం తిన్నా కూడా. మనం కూడా అంతే, కాస్త వాము, జీలకర్ర, ధనియాల దగ్గర నుంచి చాలా ఉన్నాయి మనకి. వాటిని కాస్త మరిగించి అందులో పెట్టుకోగలిగితే, అంటే ఆ వాటర్ తాగటం అంటే అట్లా తాగటం. అలా అని రోజుకి ఏదో 100 గ్రాములు పావు కిలో వాము వాడమని కాదు. ఆ 2-3 స్పూన్లు ఏదైతే ఉందో దాన్ని సహజ సిద్ధంగా తీసుకుంటున్నటువంటి నీటికి దాన్ని యాడ్ చేసుకోగలిగితే ఎంతంటే అంత మేలంటే ఇవన్నీ ఒక్క రోజుకి ఒక్క పూటకి వచ్చేసేవి కాదు. దీర్ఘకాలంలో వీటిని ఫాలో అవ్వగలిగితే, వీటిని ట్రై చేయగలిగితే అంత అంత మంచిగా జరుగుద్దండి. ఏది ముఖ్యంగా రైస్ అంటే ఎమోషన్ ఉన్న వాళ్ళకి. రైస్ తినొద్దు అంటే మా నాన్న అంత ఎత్తున లేసేవాడు మా మీద. రైస్ తినొద్దు అంటారా, మనుషుల్ని చంపేస్తారా అని చెప్పి. 2 పూటలు కావాలనేవాడండి. మూడో పూట కూడా రైసే కావాలనేవాడు. అలా అని కొద్దిగా తినమంటే ఒప్పుకోడు. పెద్దవాళ్ళతో ఇదో సమస్య ఉంది. అంటే దయచేసి ఇలాంటివి చూపిస్తారని వాళ్ళకి. ఇవి చూపిస్తే కాస్తో కోస్తో రైస్ ఎడిక్షన్లో పడిపోయిన వాళ్ళకి రైస్ తీసుకోవద్దని అంటలేదు, తీసుకోండి. కాకపోతే ఏ షేప్లో తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, తీసుకునే ముందేం చేయాలి, తీసుకున్న తర్వాత ఏం చేయాలి, ఓవరాల్గా డే ఎలా ఉండాలి అని చెప్తున్నాను. లేకపోతే ఎందుకంటే శారీరక శ్రమ తగ్గిపోయింది, మీకు తెలుసు, కామెంట్లో చెప్తారు మీరు ఎలాగో. శారీరక శ్రమ తగ్గిపోవడం వల్ల ఇప్పుడు ఇగో మేమందరం ఇలాంటివి చెప్పాల్సి వస్తుంది. జపాన్ వాళ్ళ ప్రాక్టీసు, వాళ్ళ ప్రాక్టీసు, వీళ్ళ ప్రాక్టీస్ అని చెప్పి. ఇండియన్ ప్రాక్టీసెసే మంచిగా ఉన్నాయి, భారతీయ ఆయుర్వేదమే అద్భుతాలు చెప్తోంది. కానీ మరి మనం అన్నీ వదిలేసాం కదండి, మనం లైఫ్ స్టైల్ మొత్తం పాడైపోయింది. రైస్ అంటే ఓహో అంత తినొచ్చు, ఇంకాస్త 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 తినొచ్చు అనుకుంటున్నాం. ఒరిజినల్గా మన పూర్వీకులు ఎవరు కూడా ఈ మోతాదులో రైస్ ఎప్పుడు తినలేదు. తిన్నా కానీ కాస్త దంపుడు బియ్యమే తిన్నారు, అన్నీ తిన్నారు వాళ్ళు. ఆ జొన్నలు తిన్నారు, సజ్జలు తిన్నారు, రాగులు తిన్నారు, కూరల దగ్గర నుంచి అన్నీ తిన్నారు మన పూర్వీకులు. కానీ మనం వచ్చేపాటికి కాస్త మోడర్నైజ్ అయిపోయాం, ఫ్యాషన్కి వెళ్ళిపోయాం, ఓన్లీ రైసే తింటున్నాం. రైస్తో విపరీతమైన అనుబంధాన్ని పెంచుకొని ఈరోజు ఇదిగో బీపీలు, షుగర్లు, ఒబేసిటీ, ఇన్ఫ్లమేషన్ చూశారు కదా, మనుషులు అంతంత లావు దుబ్బుల్లాగా ఉంటున్నారు. ఇది నేను చూశాను పొలంలో బాగా కాయ కష్టం చేసే ఆయన కూడా అట్లాగే ఉంటున్నాడండి. కారణం ఏంటి అంటే వేరే ఏం తినరు పాపం వాళ్ళు, వేరే ఏమీ తాగరు. ఇగో ఈ రైసే అంత ప్రమాదం తీసుకొస్తుంది. సో మరి రైస్ తెస్తున్న ప్రమాదాన్ని ఎలా అరికట్టాలి, మనం ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది జపాన్ వాళ్ళ ప్రాక్టీసు మనకు కొన్ని విషయాలు ఇక్కడ నేర్పుతుంది కదండి. మరి మీకు ఇలాంటి విషయాల మీద ఇంట్రెస్ట్ ఉంటుందా? నచ్చుతున్నాయా? ఎస్, నచ్చుతున్నాయి. ఇలాంటి విషయాలు కూడా షేర్ చేయండి అంటే కామెంట్లో దయచేసి చెప్పండి, ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉందాం. Thank you.